హాయ్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. నేను మీ త్రివేణి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి ఎలా చేసుకున్నారు, నేను ఎలా చేసుకున్నారు అన్నది ఈ vlog లో చూసేద్దాం, ఓకేనా? మార్నింగ్ పొద్దుటే పాలన్నీ కాచుకొని రెడీగా పెట్టుకున్నాను ప్రసాదానికి అంతా యూస్ చేయడం కోసం అని చెప్పి. నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఫెస్టివల్ అంటేనే ట్రెడిషన్ కదా, చక్కగా treditional గా రెడీ అవ్వాలి. పసుపు రాసుకున్నాను కాళ్ళకి. పసుపు రాసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఎక్కడ గ్యాప్ కొంచెం కూడా ఖాళీ లేకుండా వేళ్ళ మధ్యలోను అన్నిటిలోనూ చక్కగా రాసుకోవాలంటండి పసుపు. మా అమ్మ చాలాసార్లు చెప్పింది, మంచిగా రాసుకోండి, ఎప్పుడు పసుపు రాసుకున్నా మాత్రం మర్చిపోవద్దు. పూజకి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను ఒక పక్క నుంచి, ఒక పక్క నుంచి వంటలు. పొద్దున్నంతా ఫుల్ హడావిడి హడావిడి అయిపోయిందనమాట నాకు. పానకానికి బెల్లం నానబెట్టాను కొంచెం, అలాగే సలివిడి, వడపప్పు, పానకం. శ్రీరామనవమి అంటే ఇదే కదా మనకి స్పెషల్. సో అవి కామన్ అనమాట. అవి కాకుండా ఇంకేం స్పెషల్ చేశానన్నది ముందు చూద్దాం. చలివిడి కలిపినప్పుడు కొంచెం ఆవు నెయ్యి వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది, మంచిది కూడా. దేవుడి దగ్గర prasadam పెట్టినప్పుడు ఆవు నెయ్యితో చేస్తే మంచిది. నేను కొద్దిగా నెయ్యి వేస్తాను ఎప్పుడు చేసినా కూడా. బెల్లం కరిగిపోయిన తర్వాత పానకం కూడా రెడీ చేసేసుకున్నాను. నేను ఆల్రెడీ పెసరపప్పు కడిగేసి క్లీన్ చేసి నానబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. 2 యాలకులు, కొంచెం మిరియాలు కూడా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. పానకంలో యాలకాలు వేసుకుంటే అదొక మంచి స్మెల్ వస్తుందన్నమాట. శ్రీరామనవమి sunday వచ్చింది, ఉగాది sunday వచ్చింది. ఏంటో మరి ఈ సంవత్సరం అన్ని పండుగలు ఆదివారం వస్తున్నాయి కదా. పూజ చేసేసుకొని చక్కగా ప్రసాదాలు తినేసి కూర్చుందాం అనుకుంటే మా వాళ్ళకి sunday అంటేనే నాన్ వెజ్ కావాలి. నేను పూజ అదంతా చేసుకున్నాను. sunday కదా, పిల్లలు ఇంకా రెడీ అవ్వలేదు. సో నేను పూజ అది ముగించుకొని ప్రసాదాలు అవన్నీ చేసుకొని అన్నీ రెడీ చేస్తాను ఆల్మోస్ట్. వినాయకుడికి కూడా ముందు పూజ చేసేటప్పుడు ఎక్కువ prasadam కన్నా చిన్న బెల్లం ముక్క పెట్టుకుంటే చాలా మంచిదని చాలాసార్లు అమ్మ చెప్పింది. మీరు ఎవరన్నా అలాగా పెడతారా? prasadam ఏమీ లేనప్పుడు కూడా బెల్లం పెట్టుకుంటే చాలు, స్వామివారికి ఎంతో తృప్తిగా ఉంటుందంట. ట్రై చేయండి. నాకు పెద్ద దేవుడి మందిరం లేదండి, కిచెన్లోనే చిన్న అరమారలో పెట్టుకున్నాను అనమాట నేను. అందుకని పెద్ద హడావిడిగా చేయడానికి అవ్వట్లేదు నాకు. ఏదైనా పెద్ద festivals వచ్చినప్పుడు మాత్రం నేను హాల్లోనే ఒక సైడ్కి నేను అరేంజ్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు వరలక్ష్మి పూజ కానీ, వినాయక చవితి కానీ అటువంటివి వచ్చినప్పుడు హాల్లో పెట్టుకొని అరేంజ్ చేసుకుంటాను, ఒక పక్కనంతా డెకరేషన్ చేసుకొని. లేదంటే కిచెన్లోనే పూజ చేసుకోవాలి నేను అనమాట అది. అందుకని నేను ఫుల్గా చూపించడానికి కుదరట్లేదు నాకు. సలివిడి వనపప్పు పానకంతో పాటు కొంచెం pulehora, పాయసం, అలాగే కొంచెం మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి. మామిడికాయల సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, అందుకని చెప్పి అవన్నీ చేశాను, స్పెషల్స్ అన్నీ చేశాను నేను. ఆ తాళిలాగా అరేంజ్ చేశాను అనమాట, అది కూడా చూపిస్తాను మీకు. ఈవిడ మా అత్తయ్య గారు, మా మామయ్య గారునండి. ఇది టీవీ ర్యాక్ దగ్గర కొన్ని పెట్టుకున్నాను అనమాట నేను, దేవుడి దగ్గర అన్ని ఫొటోస్ బొమ్మలు పట్టట్లేదని చెప్పి. నేను చేసిన pulehora ఈ తాళి అరేంజ్ చేస్తాను, చూసి మీరు ఎలా ఉందో కమెంట్స్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే సండేలే పండుగలన్నీ వస్తున్నాయి కదా. మా పిల్లలకి మా వారికి నాన్ వెజ్ లేకపోతే నచ్చదు. sunday అందులోనూ నాన్ వెజ్ ఖచ్చితంగా ఉంటుంది. మా ఇంట్లో ఎక్కువగా నాన్ వెజ్ ఉంటుంది. ఇవన్నీ చేసినా కూడా వాళ్ళకి హ్యాపీ అనిపించలేదు, కానీ తిన్నారు. తిని అన్నీ బాగున్నాయని చెప్పారు. మీరు కూడా ఎలా ఉందో తాళి, నేను చేసిన వంటలు ఎలా వచ్చినాయో చెప్పి కమెంట్ చేసి చెప్పండి. ఎలా పెట్టాను, అరేంజ్ చేశాను, నా పూజ ఎలా ఉంది, ఏ పూజ చేసినా కూడా మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాను నేను. సో ఖచ్చితంగా తప్పకుండా మర్చిపోకుండా తీసుకుంటాను అనమాట. నా vlog ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. Please like, share and subscribe. Thanks for watching friends. Subscribe చేయడం మర్చిపోకండి.